అమెరికన్ల జుట్టు తెల్లగా ఉంటుంది, మన జుట్టు నల్లగా ఉంటుంది. కారణం ఏంటి? మన జుట్టు రంగు వేర్వేరు జన్యువుల ప్రభావంతో ఏర్పడుతుంది. జుట్టులో ప్రధానంగా ఉండే పిగ్మెంట్ మెలానిన్. మన జుట్టు నల్లగా ఉండడానికి కారణం మన భారతీయ జాతి జన్యువుల్లో మెలానిన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సూర్యరశ్మి కాంతిని పీల్చి రకరకాల రక్షణను అందించగలిగేంత శక్తివంతమైన గాఢ నల్ల రంగు ఏర్పడుతుంది. అమెరికన్ల జుట్టు తెల్లగా ఉండడానికి కారణం యూరోపియన్ జాతుల్లో మెలానిన్ స్థాయి తక్కువగా ఉంటుంది. అదే కారణంగా వారి జుట్టు బ్లాండ్ లేదా లైట్ కలర్. శ్వేత జాతి వ్యక్తుల్లో తెల్లటి లేదా గోధుమ రంగు కనిపిస్తుంది. అంటే జన్యు, పిగ్మెంట్ మరియు వాతావరణ పరిసరాలు ఈ జుట్టు రంగును నిర్ణయిస్తాయి. మనం ఎక్కడ పుట్టాం, మన వంశజాలం, సూర్యకిరణాల ప్రభావం ఇవన్నీ కలిసి మన జుట్టు రంగును నిర్ణయిస్తాయి. ఈ కారణంగా భిన్న భౌగోళిక ప్రాంతాల ప్రజల జుట్టు రంగు వేర్వేరుగా కనిపిస్తుంది.